నమస్కారం. ఈరోజు మనకి గౌరవ ప్రధానమంత్రి గారు దేశవ్యాప్తంగా ఎనిమిది ఐఐటీస్లో మనకి సుమారుగా పదకొండు వేల కోట్లతోటి వేరియస్ డెవలప్మెంట్ వర్క్స్కి ఫౌండేషన్ స్టోన్ వేయబోతున్నారు. దాంట్లో భాగంగానే ఈ ఎనిమిది ఎనిమిది ఐఐటీస్లో కూడా మన ఐఐటి TIRUPATI కూడా ఉండటం అనేది ఎంతో ఆ, సంతోష ఆ, పడాల్సిన విషయం. అందులో మన ఐఐటి TIRUPATIది సుమారుగా పన్నెండు వందల యాభై కోట్లతోటి ఈ ఫేజ్ బి వర్క్స్ అనేది మనము కంప్లీట్ చేసుకోబోతున్నాం. ఈ వర్క్స్ అన్నీ కూడా ఈ ఫేజ్ బిలో సుమారుగా నాలుగు సంవత్సరాల పరిధిలో రెండు వేల ఇరవై తొమ్మిది కల్లా కూడా కంప్లీట్ చేసుకోబోతున్నాం. ఈ పన్నెండు వందల యాభై కోట్లతోటి మనకు ఐఐటి TIRUPATIలో కొత్తగా మూడు అకాడమిక్ బ్లాక్స్, ఒక ల- మెగా ఇండోర్ ఆడిటోరియం, ఒక open air auditorium, residential facilities, sports facilities include including indoor sports facilities అంతా కూడా రాబోతుంది. ప్రస్తుతానికి ఏదైతే ఆ, ఉన్న క్యాంపస్లో పద్దెనిమిది వందల మందికి మనము అకామిడేట్ చేసుకోగలిగే కెపాసిటీ ఉంది. ఈ ఫేజ్ బి వర్క్స్ కంప్లీట్ అయిన తర్వాత ఇంకో అదనంగా ఎయిట్ ఫిఫ్టీ స్టూడెంట్స్ మనము అకామిడేట్ చేసుకోవచ్చు. తద్వారా రెండు వేల ఇరవై తొమ్మిది కల్లా సుమారుగా రెండు వేల ఆరు వందల యాభై మంది పిల్లల్ని మనం ఐఐటి TIRUPATIలో అకామిడేట్ చేసుకోవడానికి వెసులుబాటు కలుగుతుంది. యాజ్ ఆఫ్ now మనకి BTech, MTech and PhD course ఇక్కడ ఆఫర్ చేస్తున్నారు. ఎనిమిది బీటెక్ కోర్సులు, పదిహేను ఎంటెక్ కోర్సులు, అదేవిధంగా వివిధ పిహెచ్డి కోర్సులు ఇక్కడ ఆ, ఆఫర్ చేస్తున్నారు. ఈ ఫేజ్ బి వర్క్స్ వల్ల ఇంకా మోర్ నెంబర్ ఆఫ్ కోర్సెస్ కూడా వచ్చే ఆస్కారం కూడా మనకుంది. సో ఓవరాల్గా చూసుకున్నట్టయితే ఈ ఫేజ్ బి వర్క్స్తో పూర్తి స్థాయిలో మనకు ఐఐటి TIRUPATI ఫంక్షనింగ్లోకి ఫుల్ అంటే హండ్రెడ్ పర్సెంట్ కెపాసిటీ తోటి ఫంక్షనింగ్లోకి ట్వంటీ ట్వంటీ నైన్ కల్లా రాబోతుందని మీ ద్వారా అందరికి కూడా తెలియజేస్తాను. దాంట్లో భాగంగానే ఈరోజు గౌరవ ప్రధానమంత్రి గారు ఒరిస్సా జార్సుగూడలో ఈ ఫౌండేషన్ సెరమనీని చేయబోతున్నారు. మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఆ, నారా చంద్రబాబు నాయుడు గారు కూడా, గౌరవ ఆ, కేంద్ర మంత్రివర్యులు శ్రీ పెమ్మసాని చంద్రశేఖర్ గారు కూడా వర్చువల్ విధానంలో విజయవాడ నుంచి కూడా ఈ ప్రోగ్రామ్ని అటెండ్ అవుతున్నారు. Thank you.